Hi hello friends, welcome back to our channel Hemant bulls. Friends, మరి చాలా రోజుల తర్వాత మేమైతే వీడియో తీస్తున్నాను. కొద్దిగా మంచాల బిజినెస్లో పడి ఈ ఎద్దులు సంతలు అయితే తీయడం లేదు. ఈ వారం రావడం జరిగింది 28/7/2024 ఫ్రెండ్స్. మరి ఈ వారం రేట్లు ఏ విధంగా ఉన్నాయో నేరుగా రైతులు, వ్యాపారస్తులు, కొనుగోలుదారులు వారి మాటలు విందాం. మరి ఏం ఫ్రెండ్స్, మరి లేట్ ఎందుకు, వెళ్దాం రండి. ఫ్రెండ్స్, మరి ఇక్కడ అన్ని కొనుగోలు చేసినవి అనమాట. వైట్ సైడ్ కొన్ని ఉన్నాయి, అడుగుదాము ఏ విధంగా ఉన్నాయి రేట్లు అడుగుదాము. ఫ్రెండ్స్, ఈ వారం ఎద్దులు తక్కువే అనమాట. ఎట్లా చేస్తే బా రేటు?
1,20,000.
1,20,000. ఎన్ని పనులు వేసినాయి?
6 బోళ్ళు 4 బోళ్ళు.
6 4. ఎవరునా?
బస్సులతోటి.
బస్సులు దొడ్డవా? ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు, నెంబర్ చెప్పు.
నెంబర్ చెప్తాను.
89 197 55 929 929.
89 197 55 929. ఏం పేరబ్బా?
Mallikarjun.
Mallikarjuna, బస్సుల దొడ్డి, పెద్దకడబూరు మండలం వస్తుంది, కర్నూలు జిల్లా. హలో ఫ్రెండ్స్, మరి ఇక్కడ జత ఉంది, ఏం రేటు ఉందో అడుగుదాం. అన్నకు నేరుగా చెక్ చేస్తున్నారు. నా ఎట్లా పెట్టినావు జత?
మారారు
ఎట్లా పెట్టినావు జత? ఎట్లా పెట్టినావు? రేట్ ఎంత చెప్పినావు?
1.30 అన్న.
1,30,000. ఎన్ని పనులతో ఉన్నాయినా?
అన్ని సన్నగా కడాలు సన్న.
అన్ని పనులు కడాలి కడాల్సన్న వెళ్ళి మాపోతాయంటవా?
పిల్లల నమ్మకమే, పొడిచేలే తన్నేదిలే.
గ్యారంటీ. రైట్. యా ఊరు మీది?
మాది నందవరం పక్కన.
నందవరమా? ఫ్రెండ్స్, మరి నందవరం మండలము. అన్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేద్దాం. నెంబర్ చెప్పండి మీది.
91 000 59 64 9.
91 000 59 64 9. మీ పేరునా?
దస్తగిరానా.
దసగిరా. బాబా, వేరే దూళ్ళు ఎంత పెడితే? ఎట్లా పెట్టినావు దూళ్ళు? రేట్ ఎట్లా పెట్టినావు?
96.
96,000. గెలింకి ఏమైనా కడతావా? ఏం లేదు. ఇంకా గెలింకి ఏమైనా పోతాయా?
పోతా పోతా.
అలా పోతావా? ఎవరునా? ఎవరు?
మాది ఏనుగు పొలం.
ఏనుగు వలన? ఏనుగు వలన. ఫోన్ నెంబర్ ఉందనా? చెప్పు, నెంబర్ చెప్పిన.
96 40 06 41 44.
96 40 06 41 44. ఏం పేరునా?
నరసింహాచారి. నరసింహాచారి.
ఎట్లా చెప్తావు బాబాయ్ రేటు? ఎట్లా ఇస్తావు రేటు ఎద్దులు?
యాభై ఇలా 85.
ఇవి ఎట్లా చెప్తావు? 85,000. ఎన్నెన్ని పనులు వేసినాయి?
పన్నెండు.
పనులు ఏమి వేయలేదు ఇంకా. వాటి దూళ్ళ గెలి పోతా అంటావా?
మొహమ్మద్ సాయినాయక్.
రైట్. మీ ఫోన్ నెంబర్, మీ పేరు ఏమని చెప్తారా? ఫోన్ నెంబరు
ఫోన్ నంబర్ 9 8 8 5 1 9 4 9 2 3.
చెప్పు. 9 9 8 5 1 9 4 9 2 3. ఏం పేరు? రాజారెడ్డి. యా ఊరు అంటే?
మునగాల మునగాల మండలం.
మునగాల. మునగాల. ఫ్రెండ్స్, ఈ వారం అయితే చూసుకోవచ్చు, మరి అంతగా లేవు.
ఎట్లా పెడుతున్నా ఎద్దులు? జత ఎట్లా పెట్టినావు?
1,05,000 అన్న.
1,05,000. ఎవరునా?
మునుగాల.
మునగాలవేనా? గెలిం బాగోతాంటావా?
బాగా సాగినాయి.
రైట్.
రాయి పెట్టుకొని గుంటికే పోతాయి.
రైట్. మీ ఫోన్ నెంబర్, మీ పేరు చెప్పనా?
9618.
9618.
76 63.
76 63.
82.
82. మీ పేరు?
వెంకటరాముడు.
వెంకటరాముడు అంట చూడండి ఫ్రెండ్స్. మరి ఎవరైనా కొనుగోలుదారులు అన్న కాంటాక్ట్ చేసుకోండి నెంబరు. మరి ఎద్దులు అయితే గెలిమి గ్యారంటీ అంటున్నారు.
పనులు వేయలే.
ఇల్లే వేయలేదు.
ఏడాబా ఏమి
ఈరన్న స్వామి కూడా ఎద్దులు కొనడానికి వచ్చినాడు. కూలూరు ఈరన్న స్వామి. ఎంత చెప్తావు బా?
1.36.
1,36,000. ఎన్ని పనులు వేసామంటివి?
6 పళ్ళు మలుపులు.
6 పనులు మలుపులు. గెలిమి గ్యారంటీ.
గ్యారంటీ.
యా ఊరు? ఫోన్ నెంబర్ చెప్పు.
గోనెగండ్ల మండలం వేసి
ఫోన్ నెంబరు?
63.
63.
01.
01.
92.
92.
63.
63.
27.
27.